ప్రజలకై అడుగేసినాదో అమ్మ భువనమ్మ, పసుపు జెండా ఎత్తినాదో అమ్మ మాయమ్మ, పల్లె పల్లె తిరిగినాదో అమ్మ భువనమ్మ, ప్రతి గడపను తట్టినాదో అమ్మ మాయమ్మ. జనము గుండెల్లోన కొలువైనాది, కష్టాలు కన్నీళ్లు తుడిచివేసింది, దోపిడి దొంగల అంతము చేయ తెలుగుదేశం పార్టీ ఊపిరయ్యింది. సేవలెన్నో చేసినాదో అమ్మ భువనేశ్వరి, సెలిమి చేస్తూ నిలిసినాదో మా గుండెలోనో.
సేవలెన్నో చేసినాదో అమ్మ భువనేశ్వరి, సెలిమి చేస్తూ నిలిసినాదో మా గుండెలోన.
అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్, కుప్పం అన్నా క్యాంటీన్, నారా చంద్రబాబు నాయుడు గారి క్యాంటీన్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మే మన నిజమైన దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారి క్యాంటీన్. ఈరోజు కుప్పం అన్నా క్యాంటీన్ ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన కుప్పం అన్నా క్యాంటీన్ ఆరు వందల యాభై ఎనిమిదవ రోజు ఆరు వందల యాభై ఎనిమిదవ రోజు అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం అనంతయ్య గారి పల్లెకు చెందిన జి చంద్రశేఖర్ గౌడ్ దేవరకొండలో శ్రీ కనకరుద్రమ్మ అమ్మవారి తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న చంద్రశేఖర్ గౌడ్ మరియు వారి కుటుంబ సభ్యులు కుప్పం అన్నా క్యాంటీన్ లో పేద ప్రజలకు ఒక్క పూటైనా కడుపు నిండుగా అన్నం పెట్టాలనే మంచి ఉద్దేశంతో వాళ్ళు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. కాబట్టి కడుపు నిండుకు తినండా, మనసు నిండుకు వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వాదం చేయండి.
కార్యకర్తలకు కన్న తల్లి, నమ్ముకున్న వాళ్ళ సొంత సెల్లి, అవమానాలు దాటి గొంతు ఎత్తి అనుకున్నది సాధించ నడిసే భూతల్లిలా ఓపికున్నదమ్మో, ఓటమికి ఓదార్పు నిచ్చెనమ్మా. ఆకాశమంతటి కీర్తి గలది, వీడని సంకల్ప బలము ఉంది, chandrababu ఆశయాల దారి భువనమ్మ అడిగేసే ప్రజల చేరి.
అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి, మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి, దేవతలు కరుణించాలంటే వారి ఆకలి తీరాలి. వారి ఆకలి తీరడం ఎలా? యజ్ఞాల ద్వారా, అన్నదానాలు చేయడం ద్వారా లభించును. ఇంత అవసరమా అంటే అవసరమే అని చంద్రశేఖర్ గౌడ్ తన అభిప్రాయాన్ని తెలియజేశారు.
రక్తబంధం మాయనమ్మో అమ్మ భువనేశ్వరి, రందిని పాప కదిలిందో అమ్మ మాయమ్మో.
అమ్మో అమ్మ భువనేశ్వరి రందిని బాప కదిలిందో అమ్మ మాయమ్మ.
భగవంతుడిచ్చిన సంపదలో తనకు కలిగినంతలో సాటి జీవులకు ప్రాణులకు దాన ధర్మాలు చేయాలి. క్షుద్బాధ, ఆకలి అనేది మనకు ఎలా ఉంటుందో ఎదుటివారికి కూడా ఆకలి కూడా అలాంటిదే అని గ్రహించే స్థాయికి స్థితికి రావాలి మనమందరూ కూడా. సాటి వారి ఆకలి తీర్చి అన్నాన్ని గౌరవించి నలుగురిని ఆదరించి తృప్తిగా జీవించాలని చంద్రశేఖర్ గౌడ్ గారు తన సందేశాన్ని గల్ఫ్ దేశం నుంచి కువైట్ దేశం నుండి పంపించారు. ఆయన ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు కాబట్టి కడుపు నిండుగా తినండా. ఇటువంటి మహానుభావులు వాళ్ళ కుటుంబం నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలతో సుఖ సంతోషాలతో దీర్ఘాయుష్గా బాగుండాల దేవుడా నా దేవుని మొక్కుండప్ప. అదే విధంగా మన నాగేంద్ర బాబు గారు అఖిలి ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ దేశంలో తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షులు ఆయన ఆయన కుప్పం అన్నా క్యాంటీన్ కు ఎన్నో రోజులుగా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని దానికి డబ్బు సహాయము వాళ్ళ ఫ్రెండ్స్ కంతా చెప్పి చేపిస్తా ఉన్నారు. కాబట్టి మీ కడుపులంతా నిండేదానికి ఆయన కూడా ముఖ్య కారకుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఆయన కుటుంబం కూడా నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలతో సుఖ సంతోషాలతో దీర్ఘాయుష్గా బాగుండాల దేవుడా నా దేవుని మొక్కుండప్ప.
ఆపదన్న గడప సాయమయ్యి కష్టాలను కరుణ తెచ్చినది. ఒక్క పిలుపుతోనే మన ముందుంటది కలుపుగోలు తనము గల్ల చెయ్యి. ఆంధ్ర జనముకు అమ్మాయితోనూ ఆలన పాలన చూసుకుంటది. కోట్ల జనమును కల్లగాసుకుంటూ వాటు పొట్లకు ఎదురు నిలిసే రౌడీ రాజ్యాన్ని అంతం చేయ పసుపు జెండాల దండాయనో. నిత్యం నీడయ్య తోడో అమ్మ భువనమ్మ, క్షణమైన ప్రజల వీడాదో అమ్మ మాయమ్మ.
నిత్యం నీడయ్యే తోడో అమ్మ బోనమ్మ, క్షణమైన ప్రజల వీడాదో అమ్మ మాయమ్మ.